అసెంబ్లీ సమావేశాల్లో పాల్గొనేందుకు వచ్చిన తెలుగుదేశం ఎమ్మెల్యేలు ఆనవాయితీ ప్రకారం వెంకటపాలెంలో ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించనున్నారు. తెలుగుదేశం అధినేత చంద్రబాబు కాసేపట్లో వెంకటపాలేనికి చేరుకుని ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించనున్నారు. అనంతరం ఎమ్మెల్యేలు కూడా నివాళులు అర్పిస్తారు. వైకాపా అరాచక పాలనకు ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పారంటున్న తెదేపా ఎమ్మెల్యేలతో ETV ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్ పదహారవ శాసనసభ మరి కాసేపట్లోనే ప్రారంభం కానుంది. ఏదైతే ఆనవాయితీ ప్రకారం తమ సంప్రదాయాన్ని కొనసాగిస్తూ తెలుగుదేశం ఎమ్మెల్యేలు వెంకటపాలెంలోని ఎన్టీఆర్ విగ్రహం వద్ద నివాళులర్పించి ఇక్కడి నుంచి ర్యాలీగా అసెంబ్లీకి వెళ్లనున్నారు. దాదాపు రెండున్నరేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత ముఖ్యమంత్రిగా చంద్రబాబు తొలిసారి మళ్ళీ అసెంబ్లీలోకి అడుగుపెట్టనున్నారు. ఏదైతే రెండు వేల ఇరవై ఒకటి నవంబర్ పంతొమ్మిదిన ఆయన మళ్ళీ ముఖ్యమంత్రిగానే తొలిసారి అసెంబ్లీలో అడుగు పెడతానని శపథం చేశారో దాన్ని నిలబెట్టుకుంటూ ఈసారి తనతో పాటు మరో నూట అరవై మూడు మంది ఎమ్మెల్యేలతో కూడబెట్టుకుని అసెంబ్లీలోకి సగర్వంగా అడుగు పెడుతున్నారు. మరి ఈ తొలి రోజు అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతున్న కొంతమంది ఎమ్మెల్యేలు అలాగే మంత్రులు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. మేడం చెప్పండి, తొలిసారి ఎమ్మెల్యే అలాగే తొలిసారి మంత్రిగా కూడా అడుగు పెడుతున్నారు, ఎలా ఫీల్ అవుతుంది?
చాలా సంతోషంగా ఉందండి, చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్రం ఈ ఐదు సంవత్సరాలు ఏ విధంగా భ్రష్టు పట్టిందో తెలుసు. దేవాలయం లాంటి అసెంబ్లీని ఏ విధంగా అయితే అగౌరవపరిచారో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం పోరాటం చేశారు. ఈరోజు కూడా ఈ విజయం ప్రజలందరిది. ఎందుకంటే ఈ రాష్ట్రం బాగుపడాలంటే ఎన్డీఏ కూటమి అవుతానే రాష్ట్రం బాగుపడుతున్న నిర్ణయం తీసుకొని ప్రజలంతా ఈరోజు ఓటేశారు. ఈరోజు మేము కూడా తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యాం. అలాగే చంద్రబాబు నాయుడు గారు నాకు మంత్రిగా కూడా అవకాశం ఇచ్చారు ఒక బీసీ మహిళకు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారితో పాటు మేము కూడా అసెంబ్లీలో ఉండటం చాలా గర్వంగా ఉందని కూడా తెలియజేస్తున్నాను.
నాని గారు మీరు చెప్పండి, ఎన్నో పోరాటాలు చేశారు, ఆఖరికి ఎన్నికలు అయ్యే తర్వాత కూడా దాడులు ఎదుర్కొన్నారు, ఇదయ్యారు, ఎలా ఫీల్ అవుతున్నారు అసెంబ్లీలోకి అడుగు పెట్టడం అది?
అంటే ప్రజల సమస్య కోసం పోరాటం చేసినప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతిజ్ఞ ప్రకారం ఈరోజు అసెంబ్లీలో మేము అందరూ అడుగు పెడుతున్నాం. ఇది సంతోషకరమైంది. ఎందుకంటే ఈ మాటల్లో చెప్పలేమండి, ప్రజల కోసం అయితే మేము జీవితకాలం ఉంటామండి.
చెప్పండి సార్, ఈ పోరాటాలు అవి చూసి అసెంబ్లీలో ఆయన రెండున్నరేళ్ల క్రితం కూడా ఒక శపథం చేశారు, మళ్ళీ ముఖ్యమంత్రిగానే అడుగు పెడతానని, అప్పుడు ఎలా చూస్తారు మీ అధినేతను మీరు?
అంటే హండ్రెడ్ పర్సెంట్ అండి. మా అధినేత గారు ఆ రోజు ప్రమా ఏ విధంగా ప్రతిజ్ఞ చేశారో ఆ ప్రతిజ్ఞకి నిదర్శనం ఈరోజు నూట అరవై ఒక్క మంది గెలవటం జరిగింది. దీని ప్రకారం చూస్తే ప్రజలు వచ్చి చంద్రబాబు నాయుడు గారి యొక్క విజన్కి, లోకేష్ బాబు గారి యొక్క దీనికి బ్రహ్మరథం పట్టారండి. మేము కూడా ఎమ్మెల్యేలుగా అదేవిధంగా ప్రజలకు పాలన కోసం అదేవిధంగా నడుచుకుంటామండి.
ఈరోజు ఒక ప్రభంజన మొదలైంది. రాష్ట్ర వ్యాప్తం కూడా మార్పు రావాలని ఎక్కువ యువకులు, విద్యార్థులు, మేధావులు, రైతులు అన్ని వర్గాల వారు కూడా ఈ అరాచక ప్రభుత్వం పోవాలని, మరలా చంద్రబాబు వస్తేనే రాష్ట్ర అభివృద్ధి చెందుతున్న ఒకే ఒక కాన్సెప్ట్తో ఒక ప్రభంజనం మొదలైంది. ఈరోజు చాలా సంతోషం, ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చారు. అందరికీ కూడా మీ ద్వారా సమయం మనం చేసుకుంటూ ధన్యవాదాలు.
సార్ చెప్పండి, రెండున్నర సంవత్సరాల తర్వాత
ఉండు, అచ్చెన్నాయుడు పెడతా అయితే. ఓకే.
అనకొద్దు, అనకొద్దు, ఏ అనప్పు.
నేను అదే రోజు చెప్పా, శాసనసభ అంటే ఒక గౌరవ సభ. ఈ రాష్ట్రానికి దేవాలయం లాంటి సభలో ఐదు సంవత్సరాలు సభ పరువు ప్రతిష్టలు తీయడమే కాకుండా పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి వ్యక్తి ఈ దేశాన్ని అనేక విధాలుగా ముందుకు తీసుకువెళ్ళడానికి ఉపయోగపడినటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తి ఫ్యామిలీని తీవ్రంగా ఆ రోజు విమర్శలు చేస్తే తట్టుకోలేక ఇటువంటి సభలో ఉంటే మనమే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసిన వాళ్ళు అవుతామని చెప్పి ఇటువంటి సభలో ఉండకూడదని ఆ రోజు మళ్ళీ నేను ముఖ్యమంత్రిగానే ఈ సభలోకి వస్తానని చెప్పి ఒక శపథం తీసుకున్న మా నాయకుడు బయటకు వచ్చాను. నేను కూడా అక్కడే ఉన్నాను. ఆ రోజే చెప్పాను, ఈ రోజే ఈ నిమిషం నుంచే మీ పార్టీకి మీకు పతనం ప్రారంభమైందని చెప్పాను. అదేవిధంగా పతనం జరిగింది. మళ్ళీ మా నాయకుడు ఇచ్చినటువంటి మాట మీద తెలుగు ప్రజలు విశ్వాసంతో మళ్ళీ అధికారాన్ని తీసుకొచ్చారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా ఎన్డీఏ శాసనసభ్యులందరం సాదరంగా స్వాగతం పలికి ఈరోజు శాసనసభలోకి తీసుకెళ్లే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు.
గౌరవ సభ అనేది ఎలా ఏర్పడబోతుంది?
సభకు ఒక నిబంధన, గౌరవ సభ అంటే సభ నిబంధనల ప్రకారం జరిగినప్పుడే అది గౌరవ సభ. ఆ సభలో వ్యక్తిగత విమర్శలు కానీ బూతులు కానీ ఇటువంటివి ఎప్పుడు కూడా వినలే. ఫస్ట్ టైం అలవాటు చేశారు. మేము అది కాకుండా శాసనసభని నిబంధనల ప్రకారం, చట్టం ప్రకారం ఎక్కడ ఎవరికి ఇబ్బంది లేకుండా ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేసి ఈ సభ ద్వారా రాష్ట్ర ప్రజల ప్రయోజనాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఈ సభ ద్వారా ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలకి మేలు జరిగే విధంగా, చర్చించే విధంగా, చర్చలు జరిగే విధంగా, ఈ చర్చల ద్వారా ఫలితాలు వచ్చే విధంగా మేము ఈ సభను నడిపిస్తాం.
ఇది అచ్చెన్నాయుడు స్పందన. అలాగే మనం చూస్తున్నాం, సరిగ్గా తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు ఈ శాసనసభ అనేది ప్రారంభం కానుంది. ఇక్కడి నుంచి ఆ శాసనసభని ప్రారంభం కానుంది. ఆ శాసనసభలో తొలిత జాతీయ వందనం తర్వాత ప్రోటం స్పీకర్ సభ్యులతో ప్రమాణం చేయించనున్నారు. అలాగే ప్రమాణ స్వీకారం తర్వాత ఏదైతే ప్రోటం స్పీకర్ సభ్యులందరి చేత ప్రమాణం చేయిస్తారు. అలాగే ఆ తర్వాత ఒక్కొక్కరి సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం అనేది జరుగుతుంది. మనతో మంత్రి ఫరూక్ ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. ఫరూక్ గారు చెప్పండి, ఎన్టీఆర్ గారి సమయంలో మంత్రిగా సభలో అడుగుపెట్టారు, మళ్ళీ ఇప్పుడు కూడా మంత్రిగా అడుగు పెట్టబోతున్నారు. ఇన్నేళ్ల అనుభవం ఎలా చూస్తున్నారు? ఈ సభను ప్రత్యేకంగా ఎలా చూస్తున్నారు?
చాలా చాలా సంతోషంగా ఉంది. ఎన్టీ రామారావు గారితో వారితో పాటు పనిచేసే అవకాశం, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారితో కలిగి పనిచేసే అవకాశం కలిగించిన తెలుగుదేశం పార్టీ. దాన్ని ముఖ్యంగా నేను ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వాళ్ళకి రుణపడవలసిన అవసరం నాకు ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
కొద్దిగా అందరూ కూడా క్రమశిక్షణగా ఉండండి.
కాబట్టి ఈ అవకాశం కలిగి చంద్రబాబు నాయుడు గారికి, వారి కుటుంబ సభ్యులకు అందరికీ, నేను ఎన్టీఆర్ కుటుంబ సభ్యులందరికీ రుణపడి ఉన్నాం.
అందరికీ నమస్కారం. మరి కొద్ది నిమిషాల్లో మన ముఖ్యమంత్రి వర్యులు
ఈరోజు రాష్ట్రంగా రాష్ట్రంలో మొదటి నుంచి కూడా ఒక మంత్రిగా నన్ను ఎల్లకాలం మంత్రిగానే, ఒక చైర్మన్గా, మంత్రిగా, డిప్యూటీ స్పీకర్గా అవకాశం కలిగించారు చంద్రబాబు నాయుడు గారు.
గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు రానున్నారు.
మరి తెలుగుదేశం పార్టీలో ఈ మంచి అవకాశం కలిగించినందుకు చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు.
ఎమ్మెల్యేలు ఎవరన్నా ఉంటే ఒకసారి అన్నగారికి నమస్కారం చేసుకొని అసెంబ్లీ దగ్గరికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.
చాలా కష్టపడ్డాం. ఈరోజు రాక్షస పరిపాలనకు స్వస్తి చెప్పి ఈరోజు ప్రజలు స్వేచ్ఛగా ప్రజలు ఓటు వేసి ఈరోజు మమ్మల్ని అందరినీ గెలిపించినందుకు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ తరఫున కార్యకర్తలందరికీ, మిత్రులకు, శ్రేయోభిలాషులకు, మరి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వానికి, లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. Thank you very much.
Bhanu గారు, మీరు చెప్పండి, ఎన్నో సభలు మీ నాన్నగారు గాలి ముద్దుకృష్ణమనాయుడు గారి ఎన్నో సభల్లో పాల్గొనటం అది చూస్తుంటారు. ఈసారి మీరే తొలిసారిగా సభలో అడుగు పెట్టబోతున్నారు, ఎలా ఉంది మీ అనుభవం?
అందరికీ సమాచారం, విజ్ఞప్తి.
ఖచ్చితంగా నగరి ప్రజల ఆశీర్వాదం, మా నాన్నగారి ఆశీర్వాదం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవాళ ఈరోజు చూడగలుగుతున్నాం.
పెద్దలు గౌరవనీయులు
ఖచ్చితంగా ఇవాళ రాష్ట్రానికి సుస్పష్టంగా చెప్పాలంటే మంచి రోజులు వచ్చినాయి.
మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వెంకటపాలెం ఫ్లవర్ బజార్ సెంటర్ దాకా వచ్చారు.
మనం గత ఐదు సంవత్సరాల్లో చూసాము, అన్ని రంగాల్లో కూడా మనం అన్ని రంగాల్లో కూడా వైఫల్యం చెందాం. అది ఎకనామిక్ ప్రోగ్రెస్ కావచ్చు, సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే డెవలప్మెంట్ యాక్టివిటీ కావచ్చు, అన్ని విధాలుగా కుదేలు చేశారు ఈ గత ప్రభుత్వం.
దయచేసి అందరూ కూడా కొద్దిగా హడావుడి చేయకుండా ఘన స్వాగతాన్ని పలకవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఖచ్చితంగా గాడిలో పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. బాబు గారు ఖచ్చితంగా మన రాష్ట్రాన్ని కానీ మొత్తం అన్ని అమరావతిని కానీ పోలవరం కానీ అన్నింటినీ కానీ మంచి గాడిలో పెడతారని పూర్తి నమ్మకం ఉంది.
అక్కడ ఉన్న వాళ్ళు అక్కడ అక్కడ కూడా కొద్దిగా మీడియా కూడా దయచేసి ఎంటర్ అయ్యారు సార్, ఎంటర్ అయ్యారండి, మీరు అలర్ట్గా ఉండాలి.
మనం చూస్తున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా వెంకటపాలెం సభా ప్రాంగణానికి మరి కాసేపట్లోనే రానున్నారు.
మీడియా కృష్ణ, రాకేష్, పూర్ణ గారు వచ్చేసారు,
ఏదైతే ఆయన కూడా సీడాక్స్ ఆయన క్యాన్వాయ్ కూడా వస్తుండటం మనం చూస్తున్నాము. ఏదైతే తొలిత సంప్రదాయం ప్రకారం ఎన్టీఆర్ విగ్రహానికి నివాళులర్పించి ఆ తర్వాత ఆ తర్వాత ఆయన ఎన్టీఆర్ విగ్రహం ఇక్కడి నుంచి ర్యాలీగా ఎమ్మెల్యేలు అందరూ వెళ్ళనున్నారు.
వచ్చారు వచ్చారండి. కొద్దిగా ఆర్గనైజ్ కండి గౌరవనీయులు,
ఎమ్మెల్యేలంతా కూడా అధినేత చంద్రబాబుకి ఘనస్వాగతం పలుకుతూ సభలోకి రానున్నారు. ఏదైతే రెండున్నర శపథం తర్వాత చంద్రబాబు తొలిసారి అడుగు పెట్టనున్నారో ఆయన శపథం నెరవేరేలాగా గౌరవ గౌరవంగా ఆయన లోపలికి తీసుకెళ్లేందుకు దాదాపు నూట అరవై మూడు మంది ఎమ్మెల్యేలు కూడా సిద్ధమయ్యారు.
కొద్దిగా ఇటు ఇటు వస్తారంట సారు, చూడాలి. దయచేసి మన నాయకులందరూ ఈ గ్యాప్ ఇవ్వండి. ఇక్కడ ఈ ఫ్లోరల్ అరేంజ్మెంట్ పూలు పెట్టింది చూడాలి సారు.
మొదటి గేట్ నుంచే చంద్రబాబుని మొదటి గేట్ నుంచే చంద్రబాబుని సగర్వంగా తీసుకెళ్లేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్నారు.
అటు ఇటు సర్దుకోండి, సర్దుకోండి
సరిగ్గా తొమ్మిది గంటల నలభై ఆరు నిమిషాలకు అనేది శాసనసభ అనేది ప్రారంభం కానుంది.
బాబు. ఈ పూల అరేంజ్మెంట్ చూడాలి, దయచేసి ఖాళీ ఇవ్వండి,
తొలిగా జాతీయ వందనం అయ్యాక సభ కార్యదర్శి ప్రొటెం స్పీకర్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఎన్నికైనట్లు ప్రకటిస్తారు. ఆ తర్వాత గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రొటెం స్పీకర్గా సభ్యులందరితోనూ ప్రమాణం చేయిస్తారు. తొలుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నారు.
కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి ఇక్కడ
ఆ తర్వాత జనసే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం ఉంటుంది.
తమ్ముడు.
ఆ తర్వాత మంత్రుల ప్రమాణ స్వీకారం ఉంటుంది. ఆ తర్వాత తొలుత మహిళా సభ్యులతో ప్రమాణ స్వీకారం చేయించనున్నారు. ఏదైతే అక్షర క్రమంలో కూడా ఈ ప్రక్రియ అనేది కొనసాగుతుంది.
ఈ పూల అరేంజ్మెంట్ చూడటానికి అవకాశం ఇవ్వాలి చంద్రబాబు నాయుడు గారికి.
మొత్తంగా చూస్తే కనుక గంటకే ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలు చొప్పున దాదాపు ఏడు గంటల పాటు ఈ ప్రక్రియ అనేది కొనసాగ కొనసాగుతుందని అంచనా వేస్తున్నారు. మొత్తం ఏడు గంటల పాటు ఈ ప్రక్రియ మొత్తం ఇవాళే కొనసాగించాలని చెప్పి కూడా భావిస్తున్నారు. అయితే ఈ ఇవాళే కొనసాగించాలని చెప్పి భావిస్తున్నారు. అయితే ఎవరైనా సభ్యులు ఇవాళ రాకపోయినా లేకపోతే అందుబాటులో లేకపోయినా సరే వారందరికీ కూడా వారందరికీ కూడా రేపు ఉదయం మొదటి సెషన్లో కూడా ప్రమాణం చేయించే ప్రక్రియను చేపడతారు.
తప్పుకోవాలి, అక్కడ ట్రాఫిక్ అడ్డం తప్పుకోండి, తప్పుకోవాలి, కాన్వాయ్కి అడ్డం తప్పుకోండి కొద్దిగా.
ఆ తర్వాత రేపు ఉదయం కొద్దిసేపు సభకి విరామం ప్రకటించిన తర్వాత స్పీకర్ ఎన్నిక అనేది జరగడం ప్రారంభమవుతుంది. ఇవాళ స్పీకర్ ఎన్నికకు సీనియర్ నేత అలాగే నర్సీపట్నం ఎమ్మెల్యే అయ్యన్న పాత్రుడు స్పీకర్ ఎన్నికకు నామినేషన్ దాఖలు చేయనున్నారు. అలాగే ఉపసభాపతి ఎన్నిక కూడా జరిగే అవకాశం ఉంది. దీనికి కూడా రేసులో కాలవ శ్రీనివాసులు ఉన్నట్లుగా సమాచారం ఉంటుంది. అలాగే చీఫ్ విప్గా ధూళిపాల నరేంద్ర అనేది వ్యవహరిస్తున్నారు. మనం చూస్తున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు వెంకటపాలెం ఎన్టీఆర్ విగ్రహంలో నివాళులర్పించేందుకు వచ్చారు. ఆయన ఇక్కడ నివాళులర్పించి ఇక్కడి నుంచి నేరుగా అసెంబ్లీకి అనేది వెళ్ళనున్నారు. అక్కడి నుంచి మొదటి గేట్ వద్ద అధినేత చంద్రబాబుకు ఘన స్వాగతం అనేది లభించనుంది. ఘన స్వాగతం లభించాక అక్కడ సభ అనేది సభలోకి ఆయన రెండున్నరేళ్ల తర్వాత ఆయన సభలోకి అడుగు పెడుతున్న పెడుతుండటంతో ఆయనకి ఘన స్వాగతం పలికేలాగా అందరూ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తారు.
నిజం గెలవాలి ద్వారా భువనేశ్వరమ్మ కళ రీతి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఆనవాయితీగా వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవనీయులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి నందమూరి నటసింహ బాలకృష్ణ గారికి, అదేవిధంగా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పుల్లా శ్రీనివాసరావు గారికి, వ్యవసాయ శాఖ మంత్రి వారు అచ్చెన్నాయుడు గారికి అందరికీ స్వాగతం. మంత్రివర్యులు బాలవీరాంజనేయ స్వామి గారికి, సవితమ్మ గారికి, టీడీపీ అందరికీ స్వాగతం తెలియజేస్తూ జై బాబు.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. జై అమరావతి, జై అమరావతి. చంద్రబాబు నాయుడు గారు చేసిన సభను నెరవేర్చుకుని ఈరోజు కౌరవ సభని గౌరవ సభగా మార్చి శాసనసభలో ప్రవేశిస్తున్న మన నాయకుడికి స్వాగతం పలికిన మీ అందరికీ ధన్యవాదాలు.
కాకుండా ప్రజల కోసమే పనిచేస్తుంది ప్రభుత్వం అని మరొక్కసారి ఈ వేదిక ఈ ప్రాంతం నుంచి కూడా రాష్ట్ర ప్రజానీకానికి తెలియజేయాలనుకున్నాం. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు వెంకటపాలెం అంటే సెక్రటరేట్కి ఒక మూడు రెండు కిలోమీటర్ల దూరం, మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న దగ్గర వెంక నందమూరి తారక రామారావు గారికి విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి బయలుదేరారు. మరి కొద్దిసేపట్లో మన శాసనసభకు ఆయన రానున్నారు. శాసనసభ్యులు అందరూ కూడా ఆయన్ని రిసీవ్ చేసుకోవడానికి మెయిన్ ఎంట్రన్స్ దగ్గర వెయిట్ చేస్తున్నారు. సహజంగా ముఖ్యమంత్రి గారికి ఎంట్రన్స్ సపరేట్ ఉంటుంది, కానీ చంద్రబాబు నాయుడు గారు నేను ఏ మెట్ల ద్వారా అయితే బయటికి వెళ్ళానో మళ్ళీ ఆ ఎంట్రీ నుంచే వస్తాను అని నార్మల్ శాసనసభ్యులు, సాధారణ సభ్యులు అందరూ ఎక్కడి నుంచి ఎంటర్ అవుతారో ఆ ఎంట్రీకి రావడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. మనం ఇప్పుడు చూసేది కూడా జనరల్గా సభ్యులందరూ కూడా ఎంటర్ అయ్యేది. ఆయన ఇక్కడి నుంచే వెళ్ళేటువంటి నిర్ణయం ఆయన మార్నింగ్ తీసుకుని నేను ఎక్కడి నుంచి బయటికి వెళ్ళానో అక్కడే తీసుకుంటాను అనేటువంటిది చెప్పారు. నాయకుడి ఈ అవకాశం ఉండేది గతంలో సభ్యులుంటే. ఈ సభలో ప్రతిపక్ష నాయకుడు లేనటువంటి పరిస్థితులు వచ్చినాయి. జగన్మోహన్ రెడ్డి గారికి కావాల్సిన సంఖ్యాబలం రాలేదు కాబట్టి ఆయన కూడా సాధారణ శాసనసభ్యుడిగానే గేటు బయట దిగి నార్మల్గా రావాల్సి ఉంటుంది. ప్లస్ ప్రమాణ స్వీకారం కూడా ఆల్ఫాబెటికల్ ఆర్డర్లోనే చేయాల్సి ఉంటుంది. వైఎస్ఆర్సీపీ నుంచి రిక్వెస్ట్ చేశారు. రిక్వెస్ట్ వచ్చినటువంటిది దృష్టికి తీసుకెళ్ళగానే చాలా ఔదార్యంగా నో నో లెటర్స్ ఇవన్నీ petty issues, let us be magnanimous అన్నటువంటి అప్రోచ్ తోటి ముఖ్యమంత్రి గారు అందరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. పెటీ ఇష్యూస్ని మీరు మ్యాగ్నానిమస్గా చూడాల్సినటువంటి సందర్భం ఇది. ఆయన వస్తే ఆయన వెహికల్ని పర్మిట్ చేయండి లోపలికి అని చెప్పారు. మరి అట్లనే ఆయన ప్రయారిటీ కూడా ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు తర్వాత ఆయన్ని పెట్టండి, ఆల్ఫాబెటికల్ ఆర్డర్ కాదు అని చెప్పారు. That shows Chandrababu Naidu గారు డెమోక్రసీని రివైవ్ చేయడానికి మొదటి రోజు మొదటి స్టెప్ నుంచే కూడా మొదలు పెట్టారు అనేటువంటిది. రైట్ అండి, thank you very much.
మొత్తానికి మొత్తానికి కొద్దిసేపట్లోనే.
కూడా ఉంది. ఈరోజు మా నా మీద నమ్మకంతో, నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు, యువ నాయకులు లోకేష్ బాబు గారు నేను బాధ్యతగా ఉంటానని ఒక నమ్మకంతో పెట్టారు. ఆ నమ్మకాన్ని ఒమ్ము కాకుండా ఖచ్చితంగా కార్యకర్తల సంక్షేమానికి, అలాగే పార్టీని ప్రభుత్వాన్ని సమన్వయం చేసుకుంటూ పార్టీలో ఉన్నటువంటి నాయకులకి కా నామినేటెడ్ పోస్టుల ద్వారా ప్రభుత్వంలో భాగస్వామ్యం చేసి ముందుకు వెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే మాకు ఇంత భారీ మెజార్టీ ఇచ్చినటువంటి మా గాజువాక ప్రజానికానికి నేను ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం కూటమిని గెలిపించినటువంటి ఆంధ్ర ప్రజానికానికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మాకు కల్పించినటువంటి అవకాశం చట్టసభల ద్వారా శాసనాలు కాలానికి అనుగుణంగా శాసనాలు చేసి మంచి పేరు సంపాదిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాజు, మీరు చెప్పండి, పార్టీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడి నుంచి ఎమ్మెల్యేగా తొలిసారి అడుగు పెట్టడం, అసలు టికెట్ వస్తుందా రాదా అని చివరి నిమిషం వరకు ఊగిసలాటి అనూహ్యంగా విజయం సాధించి ఎమ్మెల్యేగా అడుగు పెట్టబోతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
బాబు గారు నాయకత్వం తీసుకున్న రోజు నుంచి ఈ రోజు వరకు అనేక మంది కొత్త వాళ్ళకి, పార్టీ కోసం కష్టపడిన వాళ్ళకి అనేక చట్టసభల్లోకి అవకాశం ఇవ్వడం జరిగింది. ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ తరఫున ఈ ఐదు సంవత్సరాల దుర్మార్గమైనటువంటి పాలనలో నేను కష్టపడి పోరాటాలు చేయడాన్ని గమనించిన చంద్రబాబు గారు గతంలో నాకు శాసనసభకు పంపిస్తానని మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారం నన్ను అసెంబ్లీకి తీసుకెళ్లడం జరిగింది.
ఒకనొక దశలో ఎంపీ అవుదాం అనుకున్న త్రుట్లో తప్పింది, ఇప్పుడు ఎమ్మెల్యేగా అవకాశం దక్కింది. ఎలా?
మొదటి లిస్ట్ వచ్చినప్పుడు నా పేరు లేకపోయినా నేను బాధపడలే. తర్వాత సారు పిలిచి నువ్వు ఎంపీగా పోవన్నా ఓకే అన్నా, తర్వాత ఎంపీగా లేదు నువ్వు ఎమ్మెల్యేగా పోవన్నా ఓకే అన్నా. అసలు ఏ టికెట్ లేకపోయినా కార్యకర్తగా చంద్రబాబు గారి కోసం గెలుపు కోసం పనిచేయడానికి సిద్ధపడినటువంటి కార్యకర్తను నేను. అయినా సరే బాబు గారు లాస్ట్ మూమెంట్లో నాకు బీఫామ్ ఇచ్చి గెలిపించడం జరిగింది.